నా పేరు సతీష్, నిజాంపేట కార్పొరేషన్ ప్రెసిడెంట్ని. ఈరోజు ఏదైతే దేశంలోనే ఒక మినీ ఇండియాగా పేరుగాంచిన మల్కాజ్గిరి ఏదైతే పార్లమెంట్ నియోజకవర్గం ఉందో, మొదటిసారి ఏంటంటే ఈ సిద్దిపేట ఎంపీ కాన్స్టిట్యున్సీ ఉన్నప్పటి నుండి కూడా భారతీయ జనతా పార్టీ ఇక్కడ ఎంపీ అభ్యర్థిని గెలవడానికి ఎన్నిసార్లు ప్రయత్నం చేసినా గెలవకపోవడం, ఇప్పుడు ప్రస్తుతము నరేంద్ర మోడీ గారి ఏదైతే హవా ఉందో ఆ హవాకి ఒక ఏదైతే అగ్గికి వాయువు తోడైనట్టు ఈరోజు etela rajender గారు ఇక్కడ అభ్యర్థి కావడం, ఇది అందరికీ ప్రజలకు సుపరిచితుడైన నాయకుడు కావడం వల్ల ఈరోజు నాలుగు లక్షల పైచిలుకు మెజార్టీతో ఈరోజు భారతీయ జనతా పార్టీ ఎంపీ అభ్యర్థిగా ఒక మూడవ అత్యధిక మెజార్టీ సంపాదించుకున్న తెలంగాణలో నాయకుడిగా ఈరోజు etela rajender గారు ఎంపీగా గెలవడం మాకు అందరికీ కూడా సంతోషకరం. అందుకే నిజాంపేట కార్పొరేషన్లో ఈరోజు ఆత్మీయ సమ్మేళనం ఏర్పాటు చేసుకొని, అదేవిధంగా నిజాంపేట కార్పొరేషన్లో కూడా ఏదైతే etela rajender గారికి పదిహేడు వేల మెజార్టీని ఇక్కడ ప్రజలు ఇవ్వడం జరిగింది. ఎందుకంటే కాంగ్రెస్కి వచ్చిన ఓట్ల కన్నా కూడా ఈరోజు భారతీయ జనతా పార్టీ మెజార్టీ ఈ విధంగా ఏదైతే etela rajender గారు నరేంద్ర మోడీ గారి పైన పెట్టుకున్న నమ్మకాన్ని మమ్మ చేయకుండా గతంలో ఎంపీగా గెలిచిన revanth reddy గారు ఒక్కసారి కూడా ఇక్కడ ముఖం చూపించలేదు. పెద్ద కార్పొరేషన్, దాదాపు నాలుగు లక్షల యాభై వేల జనాభా ఉన్న కార్పొరేషన్లో పలు సమస్యలు గత కొన్ని సంవత్సరాల కార్పొరేషన్ కూడా పరిష్కారం కాలేదు. ఆ సమస్యలపైన ఎంపీ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది పదహారు అంశాలతో. ఆ అంశాలకు మనం ఏదైతే ఇక్కడ ప్రజలు ఏదైతే మెజార్టీ ఇచ్చారో ఆ మెజార్టీకి ప్రతిఫలంగా ప్రజలకు ఆ పదహారు అంశాల్లో పరిష్కరించమన్నాం. దానికి ఎంపీ గారు సానుకూలంగా స్పందించడం కాకుండా కేంద్రము కొన్ని రాష్ట్రము చేయాల్సిన పనులను కూడా పూర్తి చేస్తానని చెప్పారు. సంతోషం. ఒక పని చేసే వ్యక్తి, ప్రజలతో కలిసే వ్యక్తి నరేంద్ర మోడీ గారి ప్రభుత్వంలో ఈరోజు ఎంపీగా మల్కాజ్గిరి నుండి etela rajender గెలిచినందువల్ల ప్రజలకి మరింత నమ్మకమై రాబోయే రోజుల్లో ఈ మున్సిపల్ ఎలక్షన్లో కూడా ఏదైతే etela rajender గారి సహకారంతో మరి కార్పొరేషన్లో ఏదైతే కార్పొరేటర్లు గెలుచుకోవడం కాదు, కార్పొరేషన్ కూడా కైవసం చేసుకుంటాం. పలు సమస్యలపైన వారికి ఉన్న అవగాహన సామర్థ్యం చేయగలిగే దాంతో రేపు మల్కాజ్గిరి అనేది ఒక మోడలు పార్లమెంట్ కాన్స్టిట్యున్సీగా వారు తీర్చిదిద్దే అవకాశం నమ్మకం ఉంది. కాబట్టి ఇక్కడ ప్రజలు ఇచ్చిన మెజార్టీకి అనుకూలంగా వారు పనిచేస్తారని వారు హామీ ఇవ్వడం జరిగింది. మాకందరు కూడా సంతోషం. ధన్యవాదాలు.
గతంలో మనం చూసినట్టయితే revanth reddy గారు ఇక్కడ ఎంపీగా ఉన్నారు. ఇప్పుడు ఆయన రాష్ట్ర ముఖ్యమంత్రి అయ్యారు. అంటే ఎట్లాంటి పనులు చేయట్లేదు అన్నారా?
ఈ కార్పొరేషన్ ఏర్పడి నాలుగున్నర సంవత్సరాలు అయిందన్న. నాలుగున్నర సంవత్సరాల్లో కనీసం ఈ కార్పొరేషన్, ఎందుకనంటే ఇక్కడ దాదాపు లక్ష యాభై వేల ఓటర్స్ ఉన్నా కూడా ఈ కార్పొరేషన్ ముఖం చూడలేదు. కనీసం ఎంపీగా గెలిచినాక తర్వాత నాలుగు సంవత్సరాలు వారు ఇక్కడ ఈ ఈ మల్కాజ్గిరి లాస్ట్ కార్పొరేషన్ ఈ ఏరియా కనీసం ఒక్కసారి కూడా ఇక్కడికి వచ్చింది లేదు. కనీసం ఒక శిలాఫలకానికి కూడా కనీసం ఫౌండేషన్ వేసింది లేదు. ఎంపీ నిధుల నుండి ఒక రూపాయి కూడా ఖర్చు పెట్టలేదు. కాబట్టి ఈరోజు తాను సిట్టింగ్ స్థానాన్ని ఈరోజు చెంపదెబ్బ కొట్టి ఇక్కడ కాంగ్రెస్కు రెండో స్థానం మాకు వచ్చిన మెజార్టీ కంటే కూడా పన్నెండు సీట్లు తక్కువ వచ్చినాయి అని అంటే ఇంకా వారు కాంగ్రెస్ పార్టీ నాయకులకి, కాంగ్రెస్ పార్టీ ఈరోజు ముఖ్యమంత్రి చెప్పుకున్న revanth reddy గారికి ఏదైతే గెలిచినాక ప్రజలు ప్రజా గొంతుకై ప్రభుత్వాన్ని నిలదీస్తాడంటే ఈ మల్కాజ్గిరికి రాకుండా కనీసం ప్రజలను పట్టించుకోకపోతే ప్రజలే బుద్ధి చెప్పారు. కాబట్టి ఈరోజు మల్కాజ్గిరిని ఏదైతే పనిచేసే వ్యక్తి etela rajender ప్రశ్నిస్తాడు, ప్రశ్నిస్తే పని చేస్తాడు, ప్రభుత్వాన్ని నిలదీస్తాడు, ప్రజలకి ఒక మోడలు మల్కాజ్గిరి కానీ నిలబెడతా, ఈటల అంటే మల్కాజ్గిరి, మల్కాజ్గిరి అంటే ఈటల కానీ ఒక మంచి పేరు తెస్తానని నిలదాన్ని ప్రజలు నమ్మి ముఖ్యమంత్రి హామీ ఇచ్చిన నా సిట్టింగ్ స్థానం అన్న కూడా ఈరోజు ఒక చెంపదెబ్బలాగా ఏదైతే మల్కాజ్గిరి తీర్పిచ్చాలో అది revanth reddy గారు గుర్తుపెట్టుకొని ఇప్పటికైనా మల్కాజ్గిరికి కావాల్సిన అర్బన్ ప్రాంతం కాబట్టి మేజర్గా ఇక్కడ నిధులు కేటాయించి ఇంకా ప్రజలకు మౌలిక వసతులు కల్పించి ఏదైతే ప్రజాస్తులు, చెరువులు, ప్రభుత్వం, పార్కులు రక్షిస్తే ప్రజలు హర్షిస్తారు, లేకుంటే అది రక్షించడానికి etela rajender గారు బాధ్యత తీసుకుంటారు.
ముఖ్యమంత్రిని కూడా నమ్మకుండా etela rajender నమ్మడానికి గల కారణం?
ఒకటి తనకున్న ప్రజలతోని సాన్నిధ్యం కానీ, తెలంగాణ ఉద్యమంలో తను పాల్గొన్న విధానం ఆంధ్ర తెలంగాణ ప్రాంతం ప్రజలకు తెలుసు. అన్న అంటే నేను ఉన్నాడా అని ప్రజల దగ్గరికి వస్తాడు. ఎందుకంటే మాకు ఇక్కడ ఎమ్మెల్యే కాకపోయినా కూడా ఇక్కడ మా డంపింగ్ యార్డ్, గ్రేవ్ యార్డ్ కబ్జా అయితే కూడా మేము అది పెద్దవాళ్ళది సమస్య. ఎందుకంటే కేటీఆర్ ఫినిక్స్ కంపెనీ వాళ్ళు ఇన్వాల్వ్ అయ్యి కబ్జా చేసుకుంటే పిలిస్తే వచ్చి నిలబడాయి ఈరోజు అది కాపాడిన పరిస్థితి. ఈ విధంగా తను ఎక్కడ ప్రజా ప్రతినిధిగా ఉన్నా కూడా, తను ఏ ప్రాంతంలో ఉన్నా కూడా ఏ ప్రజలు వచ్చి అడిగినా పని చేస్తారనే నమ్మకంతో ఈరోజు మల్కాజ్గిరిలో అందరూ తను పని చేస్తాడు, తర్వాత మల్కాజ్గిరి ప్రతిష్టను పెంచుతాడు, ప్రజలకు మౌలిక వసతులు మేజర్గా కల్పించడానికి ప్రయత్నం చేస్తాడనే నమ్మకంతో ఈరోజు etela rajender గారు పట్టం కట్టిన ప్రజలు.